ఓం నమో వెంకటేశాయ. నేను మీ లతాని.
అలాగే నేను మీ భాను. మీరు చూస్తున్నారు SSB handlooms Nellore. ఇవాళ ఎపిసోడ్ వచ్చి కంచి మాంగల్య పట్టు శారీస్.
కంచి mangalyapattu అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. శారీ అంతా ఇట్లా వస్తుందండి. Lotus design, golden yellow colour combination, pink colour border, contrast bridal design అండి. ఇది చాలా క్యూట్గా ఉంది. వెడ్డింగ్ కలెక్షన్, చాలా బాగుందండి వెరైటీ. గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. లీఫ్ డిజైన్, ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి మధ్యలో. అరిటాకు పచ్చ అంటాం కదండి, ఆ కలర్ ఇది. కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ ఇట్లా గ్రీన్ వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుందండి ఇది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
రాయల్ బ్లూ అండి ఇది, గోల్డ్ కలర్కి. ఇది కూడా కలనేత కలరు, కొంచెం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది దీనికి కూడా. బార్డర్ వచ్చేసి పీకాక్ బార్డర్, మొత్తం బ్రైడల్ డిజైన్ అండి. బిగ్ బార్డర్ ఇది, లైట్ వెయిట్. బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవచ్చు. Wedding collection.
Hi అండి, ఇది వచ్చి ఇంకోటి కంచి mangalyapattu అండి. ఇది గోల్డ్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం డైమండ్ డైమండ్ డిజైన్ వస్తుంది అంతా. బార్డర్ కూడా మీకు లాంగ్ బార్డర్ ఇస్తాడు అండ్ ఫుల్ పీకాక్ బార్డర్ అండి. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చి మొత్తం శారీ. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, అంటే రిచ్ పళ్ళు ఇస్తాడు. మీకు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఈ ప్లెయిన్కి మీరు వర్క్ చేసుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ లైక్ ఏదన్నా చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ మొత్తం బ్రొకెట్ డిజైన్ ఇస్తారు, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం. లైట్ వెయిట్ ఉంటుంది. మీకు నైట్ ఫంక్షన్స్కి, డిన్నర్స్కి అట్లా లైట్ వెయిట్గా బాగుంటుంది, గుచ్చుకోదు. మీకు ఎత్తినట్టు కూడా ఉండదు శారీ, నీట్గా బాగుంటుంది ఇది. ఇది వచ్చి మొత్తం గ్రీన్ కలర్ టిష్యూ అండి. ఇది టిష్యూ పట్టు వస్తుంది, ప్యూర్ కంచి mangalyapattu. బార్డర్ వచ్చి పీకాక్ బార్డరు, బాడీ అంతా తిలకం బుట్టి స్టైల్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్స్ టిష్యూ, శారీ అంతా టిష్యూ పట్టు వస్తుంది మొత్తం. ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయండి కొత్తవి.
చూడండి డిజైన్ ఎంత బాగుంది. మీకు ఇలాంటి శారీస్ కూడా ఎక్కడ ఉండదు, దొరకవు కూడా. సో ఒకసారి మా షాప్కి వచ్చి ట్రై చేయండి మీరు.
Plain.
Blouse వచ్చి ప్లెయిన్ వస్తుంది. దీనికి కూడా మీరు లైట్గా వర్క్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే, ఈ వీడియో చూశారు కదండి. ఇంతవరకు వీడియో చూసినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు దాకా మీ వీడియో చూశారు కదా, ఎలా ఉంది మా శారీస్ కలెక్షన్స్, బాగున్నాయా? ఒకవేళ మీకు ఈ శారీస్ ఏమైనా నచ్చినట్లయితే మీకు కింద కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చి పదిహేను వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. హోల్సేల్ రేట్లకి రీటైల్ అమ్మకం వస్తుంది. ఒక మా ఇంకా విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్కి విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చి Saraswathi Nagar near Vowel Modern School, A C Nagar, Nellore అండి. కింద దీని లింక్, మ్యాప్ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఒక లింక్ క్లిక్ చేసి డైరెక్ట్గా రావచ్చు. అలాగే ఇది యూట్యూబ్లో ఫాలో చేసినట్టుగానే ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి SSB handlooms అండి. దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ క్లిక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్లో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఉంటాయి దీనికన్నా కూడా. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is signing off Bhanu. Bye.